హలో హాయ్ అండి. ఈరోజు మనం జొన్న లడ్డూలు తయారు చేసుకోవాలని జొన్నలు ఒక హాఫ్ కిలో జొన్నలు తీసుకొని వేయించుకుంటున్నామండి. చూడండి, లైట్గా సిమ్లో పెట్టి దోరలుగా వేయించుకోవాలండి. ఎక్కువ ఎర్రగా వేగిందనుకో పూలు రేగిపోతాయి, అప్పుడు బాగుండదని చెప్పేసి సిమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. దోరలుగా వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలి బాగా మెత్తగాను. అది వేయించాక మనం ఒక 100 గ్రాముల కొబ్బరి తీసుకొని బాగా మిక్సీకి వేసుకున్నానండి. మిక్సీకి వేసుకున్నదంతా నేతిలో వేయించుకుంటున్నానండి. చూడండి, ఒకసారి చూడండి, బాగా ఎర్రగా వేయించుకోవాలి ఆ కొబ్బరి. నేతిలో వేయిస్తే మనం తినేటప్పుడు పంటి కింద పడి బాగా కరకరలాడుతూ బాగుంటుంది లడ్డులో. అందుకోసమని బాగా ఎర్రగా వేయించుతున్నానండి. అది కొబ్బరి తురుము వేగాక జీడిపప్పు, బాదం పప్పు ఈ రెండు కూడా కలిపి వేయించుకోవాలండి. చూడండి, బాదం పప్పు కూడా ఎన్ని ఒక 50 గ్రాములు ఉంటాయి, ఒక 50 గ్రాములు తక్కువగా కూడా జీడిపప్పు తీసుకున్నామండి. అవి రెండు కలుపుకొని ఏం చేసుకుంటున్నామండి. చూడండి, ఈ వేయించితే మనం ఒక్క ముక్క వేయించి మిక్సీకి వేసుకొని తింటుంటే పంటి కింద పడితే లడ్డులో బాగుంటుందని చెప్పేసి వేసానండి. అదొక కొబ్బరి తురుము కూడా బాగా ఎర్రగా వేగాక అప్పుడు ఆ జొన్నలన్నీ ఆ విధంగా మిక్సీకి వేసుకోవాలండి. బాగా మెత్తంగా మిక్సీకి పెట్టుకొని ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నానండి. హాఫ్ కేజీ జొన్నలో హాఫ్ కేజీ బెల్లం కావాలా. బెల్లం బాగా మెత్తంగా నలగొట్టేసి మళ్ళీ జొన్న పిండి మీద వేసేసి మనం మిక్సీకి పట్టుకున్న జొన్న పిండి మీద చల్లేసి మళ్ళీ రెండు కలిపి ఒకసారి మిక్సీకి వేసుకోవాలండి. దాంట్లోనే కొన్ని యాలక్కాయలు కూడా వేసేసుకోవాలి మనము. అది చూడండి, ఇంకా మనం ఎంత కలపాలన్నా కలవటం లేదు ఇది, అందుకని మళ్ళీ మిక్సీ పట్టేసుకొని దాన్ని మెత్తగా ఒకసారి అప్పుడు మనం వేయించుకున్న కొబ్బరి తురుము, ఈ జీడిపప్పు, బాదం పప్పు కూడా కచ్చా పచ్చాగా ఒకసారి అట్ట మిక్సీలో 1-2 సార్లు అట్ట తిరగనిచ్చేసి అది కూడా దీంట్లోనే వేసేసుకొని అది చూడండి వేసేసుకొని మనం కలుపుకొని బాగా మెత్తగా కలుపుకొని అప్పుడు నెయ్యి వేసేసుకొని లడ్లు పిసుక్కునేదానికి మనం రెడీ చేసుకోవాలి. చూడండి, అంతా బాగా మిశ్రమాన్ని అంతా బాగా కలిపేసి చూడండి, భలే టేస్ట్గా ఉంటాయండి లడ్డు, జొన్న లడ్డు. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, ఎంతో రుచిగా ఉంటుంది. మనం అచ్చం రొట్టెలు తినలేము, జొన్న పిండి ఆడించుకొని రొట్టెలు కాల్చుకొని అందరం తినలేము. అందువల్ల ఆ లడ్లు చేసుకుందామని చెప్పేసి అది తయారు చేశాను నేను. చూడండి, నెయ్యి వేయించుకుని జీడిపప్పు వేయించుకున్న నెయ్యి కాకుండా కొంచెం నెయ్యి పక్కన కాగుంచుకొని పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు ఆ నెయ్యి పోసి కలుపుతున్నాను చూడండి. నెయ్యి వేసుకుంటే బాగా రుచిగా ఉంటుందండి లడ్డు. ఒకసారి చూడండి, అది ఆ విధంగా లడ్లు మనం ఎంత గట్టిగా ఒత్తినా కానీ పగలవండి, గట్టిగా కూడా ఉండవు. తింటుంటే కూడా భలే బాగుంటాయండి. లూజు లూజుగా రవ్వ రవ్వగా తింటుంటే మంచి రుచిగా ఉంటాయి. పంటి కింద పడి జొన్నలు, ఆ జీడిపప్పు, బాదం పప్పు తగలుతా, కొబ్బరి తురుము తగలుతా మనం తింటుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరందరూ కూడా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి తప్పనిసరిగాను. ఎంతో ఈ రుచికరమైన జొన్న లడ్డూలు ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా.
ఒకసారి ఈ రుచికరమైన జొన్న లడ్డు ఒకసారి ట్రై చేసి చూడండి అండి మీరు. ఎంతో రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దాంట్లో జీడిపప్పు, బాదం పప్పు, బెల్లము, కొబ్బరి, ఏలక్కాయలు, జొన్నలు, మనకు అన్ని దిక్కులు దొరికే జొన్నలు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుందండి ఈ లడ్లు. చూడండి ఒకసారి.